అనామిక అసలు బుద్ధిని తెలుసుకున్న కళ్యాణ్ ఇక కనీసం తన మనసులో ఆ అనామిక అన్న పేరును కూడా తలుచుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇక వెంటనే బీరువా తలుపు తీసి వాళ్ళ పెళ్లి ఫోటోలు, వాళ్ళకి సంబంధించిన ఎంగేజ్మెంట్, ఇంకా రకరకాల ఫొటోస్ ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా పెట్రోల్ పోసేసి తగలెట్టేస్తాడనమాట. అయితే తగలెడుతున్నప్పుడు ఎంత మానసిక వేదన పొందుతాడంటే కళ్యాణ్, నిజానికి ఏ మగాడికి కూడా రాని ఒక దౌర్భాగ్యం కళ్యాణ్కి వచ్చిందని చెప్పచ్చు. ఎంతో ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. అయితే కనీసం అనామికని ఒక్క మాట కూడా అనడు. అయితే అనామిక మాత్రం చాలా పెద్ద గోల చేస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇక కళ్యాణ్ని కేవలం డబ్బు కోసమే వాడుకుంటుంది. ఇదంతా చూసిన కావ్య షాక్ అయిపోతుందన్నమాట. ఇక దగ్గరికి పరిగెట్టుకుంటూ వచ్చి చూసేసరికి కళ్యాణ్ ఏడుస్తూ ఉంటాడు. ఇక ఈ బాధని చూసి కావ్య చాలా అంటే చాలా బాధపడుతుంది. ఎందుకంటే కళ్యాణ్ లాంటి మంచి మనసు, సున్నితమైన స్వభావం కలిగిన వాళ్ళు బహుశా చాలా తక్కువ మంది ఉంటారు బయట ప్రపంచంలో. అలాంటి కళ్యాణ్ మనసుని చెదరగొట్టేసింది అంటే ఇక అనామిక గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. అయితే ఇక కళ్యాణ్ ఇంక జీవితంలో అనామిక మొహం చూడరు అనేసి చెప్పడం జరుగుతుంది.